నమస్తే, welcome to DY news.
మల్లాపల్లిలో సవితమ్మకు బీకేకు గజమాల పూల వర్షంతో ఘనస్వాగతం పలికిన దేవ నరసింహులు, కె ఫిరోజ్ బాషా మరియు టీడీపీ శ్రేణులు. పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కేంద్రంలోని మల్లాపల్లి పంచాయతీలోని అన్ని గ్రామాల్లో టీడీపీ ఎన్నికల ప్రచారం సాగింది. ప్రజలంతా సవితమ్మ సైకిల్ వైపు నడుస్తున్నారని ఆమె తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్లాపల్లిలో నిర్వహించిన రోడ్ షోలో నిమ్మల కిష్టప్ప, బీకే పార్థసారథి, సవితమ్మ కలయికతో ప్రచారం ఉవ్వెత్తున ఎగిసింది. పంచాయతీలోని గ్రామాల్లో సందర్శించి సూపర్ సిక్స్తో ఉమ్మడి మేనిఫెస్టో, మినీ మేనిఫెస్టో వివరిస్తూ టీడీపీ హయాంలో పెనుకొండకు చంద్రబాబు తెచ్చిన కియా మోటార్ కంపెనీ మరియు కియా అనుసంధాన 30 సంస్థలు వచ్చినందుకు దాదాపు 40,000 ఉద్యోగాలు వచ్చాయని గుర్తు చేస్తూ, ఈ నెల 13వ తేదీన జరుగు ఎన్నికలలో టీడీపీ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించి సవితమ్మను ఎమ్మెల్యేగా మరియు బీకే పార్థసారథిని హిందూపురం ఎంపీగా మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించమని ప్రజలకు వేడుకున్నారు. ఈ కార్యక్రమానికి దేవ నరసింహులు, కె ఫిరోజ్ బాషా, శ్రీధర్, నాగేంద్ర, మహమ్మద్ అమ్మీభాయ్ మరియు మండల టీడీపీ సీనియర్ నాయకులు యువశేఖర్, కన్వీనర్ సోము, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరందరూ కూడా సామాన్య కార్యకర్తగా ఎన్నికలు చేస్తే సరిపోయే పరిస్థితి లేదు. సామాన్య నాయకుడిగా ఎన్నికలు జరిపిస్తే సరిపోయే పరిస్థితి లేదు. యుద్ధంలో కత్తి తీసుకొని రంగంలోకి దిగితే వీరమో విజయమో అనేటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఎన్నికలు చేస్తామో అదే విధంగా ఎన్నికలు చేసినటువంటి అవసరం ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి
మల్లాపల్లి గ్రామ పెద్దలందరికీ, మహిళా సోదరీమణులకు, మండలం నుండి చేసినటువంటి పార్టీ నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులందరూ కూడా పేరు పేరున నాయకులు నమస్కారం. మహిళా సోదరిమణులు కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు కృష్ణప్ప చెప్పాడు, కత్తి తీసుకుని నరుక్కుంటూ పోవాలని. ఏ శక్తి అడ్డం వచ్చినా నరుక్కొని పోయేది మనం. 13వ తారీఖు ఎలక్షన్ ఉంది. ఎవరికి భయపడే అవసరం లేదు. భయపడతామా? కాలం అయిపోయింది. ఇక ఇక విజయం తథ్యం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే తథ్యం, మోదీ ప్రధానమంత్రి అయ్యే తథ్యం. అవునా కాదా? నేను నిద్రపోతారా? మొన్న ఎలక్షన్లో నిద్రపోయినట్టు చూడండి, నిద్రపోతే పీకిపోతారు. మొన్న ఎలక్షన్లో ఏం జరిగింది? అంతా అయిపోయిందిలే, గెలిచేసాంలే, మనమేదో అక్కాయిలకి అమ్మాయిలకి 20,000 రూపాయలు ఇచ్చాం కదా పసుపు కుంకుమ కింద, నిద్రపోయిన ఓట్లు వేస్తారు అనుకుంటారు. కానీ ఏం జరిగింది? దానికే నాయన మీ అందరికీ. ఇకపోతే ఈ రాష్ట్రంలో సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోతా ఉంది అనేది ఇండికేషన్ వచ్చింది. 150 సీట్లు గెలవబోతున్నారు శాసనసభ్యులు. పార్లమెంటు దాదాపుగా 22 వరకు గెలవబోతున్నాం. నిన్న రోజున కేంద్ర హోంమంత్రి వచ్చాడు, అమిత్ షా గారు వచ్చారు ధర్మవరానికి. ఆయన చెప్పింది విన్నారా మీరంతా? విన్నారా లేదా? టీవీలో పత్రికలో వచ్చింది కదా. ఏం చెప్పినాడు? ఒకటే చెప్పాడు, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడు, కేంద్రంలో మోడీ ప్రధానమంత్రి అవుతున్నారు, ఈ దుర్మార్గం జగన్మోహన్ రెడ్డి సాగనంపాలని చెప్పారు. చెప్పలేదా లేదా? కాబట్టి మనము కార్యోన్ముఖులై సైనికుల పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మండలం ఈరోజు అన్ని రకాల కష్టాల్లో ఉండేటప్పుడు ఆదుకున్నాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యాడర్ని కాపాడుకుని వచ్చాం. అవునా కదా? కాపాడమే లేదా? ఇక 13 రోజులు నిద్రపోకుండా, 13 రోజులు కాదు, ఈ రోజు 6వ తారీఖు అంటే ఇక 8 రోజులు, 8 రోజులు కూడా అందరూ కూడా అవిశ్రాంతంగా పోరాటం చేయాలి. అవిశ్రాంతంగా పోరాటం చేస్తేనే అందరూ కూడా ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలిసి సుఖం. కొన్ని అక్కడక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, నేను కూడా చూస్తా ఉన్నా, మంచి పద్ధతి కాదు. నాయకులంతా కూడా సమిష్టిగా ఒక పంచాయతీ ఒక బూత్ వైజ్ లో కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకొని సైకిల్ ఓట్లు వేసేటువంటి అవసరం ఉంది.